గోకవరం నుంచి తంటికొండ శ్రీవెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు 3.75 కోట్ల రూపాయలతో నిర్మించనున్న R&B రహదారికి శంకుస్థాపన చేసుకోవడం జరిగిందని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు. పూర్తి స్థాయిలో నాణ్యత ప్రమాణాలతో రహదారి నిర్మాణ పనులు చేపట్టాలని ఆయన అధికారులను ఆదేశించారు. గోకవరం మండలం తంటికొండ గ్రామంలో నిర్మించనున్న R&B రహదారి పనులకు అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూతో కలిసి భూమి పూజ చేసి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ దేవస్థానం వరకు 4.21 కిలోమీటర్ల నిడివి గల R&B రహదారిని 3.75 కోట్ల రూపాయలతో నిర్మిస్తామన్నారు. రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత వెంకటేశ్వర స్వామి కార్యక్రమంలో పాల్గొని ఆశీస్సులు పొందడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. గతంలో తాను 7 పర్యాయాలు మంత్రిగా పనిచేయడం జరిగిందన్నారు. నేడు అసెంబ్లీ స్పీకర్గా తాను రాజ్యాంగబద్ధంగా మార్గదర్శకాల మేరకు విధులను నిర్వహించే బాధ్యత తనపై ఉందని స్పష్టం చేశారు. రాజ్యాంగాన్ని గౌరవిస్తూ శాసనసభలో పార్టీలకు అతీతంగా శాసనసభ్యులందరికీ ప్రజా సమస్యలపై చర్చించే అవకాశం కల్పించడం జరుగుతుందన్నారు. ఆలయ అర్చకులు అయ్యన్న పాత్రుడికి వేద మంత్రాలతో ఆశీర్వచనం పలికి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఈ రోడ్డుకి మొత్తం 4.25 కిలోమీటర్ల రోడ్డు ఇది. దీనికి 3,75,00,000 రూపాయలు మరి ఇవాళ శాంక్షన్ చేయడం జరిగింది. దాని సందర్భంగా శంకుస్థాపన చేసాం. అందుకే అంటున్నాను నేను, ఇవాళ స్వామివారి కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా పాల్గొనడం స్పీకర్గా ఇది నా అదృష్టంగా భావిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈవేళ అఖండ స్వాగతం పలికినటువంటి ఈ గ్రామ ప్రాంత ప్రజలకి, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే మంత్రిగా నేను 7 సార్లు చేశాను. అది డిఫరెంట్ సబ్జెక్టు. ఇది ఏంటంటే కాన్స్టిట్యూషన్ సబ్జెక్ట్, ఇది రాజ్యాంగం. రాజ్యాంగానికి అనుగుణంగా నేను ప్రవర్తించాలి. అంచేత నాకు రాజ్యాంగం ఉంది, చదువుకుంటున్నాను. దాంట్లో రూల్స్ ప్రకారంగా గాడి తప్పకుండా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మంచి పరిపాలన అందించడానికి ఎమ్మెల్యేలు అందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా అన్ని పార్టీల ఎమ్మెల్యేలకి కూడా శాసనసభలో ప్రజల తాలూకు కార్యక్రమాల గురించి మాట్లాడే సమయం నేను ఎక్కువ కేటాయిస్తాను. ఆ విధంగా నడుస్తున్నాను.